నమస్తే, welcome to S P news. Rajanagaram నియోజకవర్గంలో గెలుపే లక్ష్యంగా ప్రజా రాజ్యాధికార యాత్ర స్వతంత్ర జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బర్రె ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో వందలాది మంది జనంతో నీలిమయమైన సీతానగరం మండలం ఎవరికి ఒక రూపాయి డబ్బులు ఇవ్వకుండా, బీరు బ్రాంది బాటిళ్లు, బిర్యానీ ప్యాకెట్లు పంచకుండా ఇంతమంది జనం కూలి పనులు మానుకొని సొంతంగా వాహనాలు పెట్టుకుని తరలి వస్తున్నారంటే తమ భవిష్యత్తును బాగు చేసేవాడు బర్రె ఆనంద్ కుమార్ మాత్రమే అని నమ్మడం వల్ల కదా. ఆ నమ్మకం చాలదా? మరో రెండు నెలల్లో బర్రె ఆనంద్ కుమార్ రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా చట్టసభల్లోకి అడుగు పెడతాడని, పేద బడుగు బలహీన వర్గాల బతుకులు మారుస్తాడని వారి నమ్మకం.
బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం. జిందాబాద్ స్వతంత్ర జనతా పార్టీ, జిందాబాద్ స్వతంత్ర జనతా పార్టీ, జిందాబాద్ స్వతంత్ర జనతా పార్టీ. బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం. ఓట్లు మావి, సీట్లు మీవి.